నల్గొండకు ప్రకాశం బజార్ గుండెకాయ వంటిదని రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. వీధి వ్యాపారులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా పాత కలెక్టరేట్ ప్రాంతంలో స్థలం కేటాయిస్తామని తెలిపారు. నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్లో మంగళవారం తెల్లవారుజాము నుండే రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి విస్తృతంగా పర్యటించారు. ప్రకాశం బజార్లో ట్రాఫిక్ రద్దీని దృష్టిలో ఉంచుకొని రోడ్డు మధ్యలో నిర్మించిన డివైడర్ తొలగింపు పనిని దగ్గరుండి పర్యవేక్షించారు. ఈ సందర్భంగా రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడుతూ ప్రకాశం బజార్కు ప్రతిరోజు 10,000 మంది రకరకాల పనుల కోసం వస్తుంటారని, గతంలో చిన్న చిన్న వ్యాపారాలు, షాపులు ఉండేవని, ఎలాంటి ఇబ్బంది అయ్యేది కాదని, వ్యాపారాలు పెరగడం, జనాభా పెరగడం వల్ల ప్రస్తుతం ట్రాఫిక్ జామ్తో యాక్సిడెంట్లు అవుతున్నాయని, అందువల్లనే రోడ్డు, ఫుట్పాత్పై ఉన్న పూలు, పండ్లు తదితర చిన్న చిన్న షాపులను పాత కలెక్టరేట్ స్థలంలోకి తరలిస్తామని ప్రకటించారు. వీధి వ్యాపారులకు ఎలాంటి అన్యాయం జరగనీయమని, పాత కలెక్టరేట్ స్థలంలో ఉన్న డీసీఎంలను దేవరకొండ రోడ్డులో ఉన్న హౌసింగ్ బోర్డు స్థలంలోకి తక్షణమే తరలిస్తామని తెలిపారు. వీధి వ్యాపారులు అందరికీ స్థలం కేటాయిస్తామని, వారి షాపుల పరిమాణాన్ని బట్టి 50, 70, 100 గజాల స్థలాల చొప్పున కేటాయిస్తామని చెప్పారు. 60, 70 షాపుల వాళ్లు మాత్రమే ప్రకాశం బజార్లోని ఫుట్పాత్పై ఉన్నారని, వీరందరికీ స్థలాలు కేటాయిస్తామని తెలిపారు. తాను పేదల మనిషినని, పేదలకు అన్యాయం చేయనని, ప్రజలకు మేలు కలిగించేందుకే ఈ పనిని చేపట్టామని స్పష్టం చేశారు. తాను చేస్తున్న ఈ పనిని ప్రజలు హర్షిస్తున్నారని, నల్గొండను సూపర్ స్మార్ట్ సిటీగా తీర్చిదిద్దేందుకే ఈ కార్యక్రమాలన్నీ చేపడుతున్నామని తెలిపారు. మంత్రి వెంట జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవార్, స్థానిక సంస్థల ఇన్ఛార్జి అదనపు కలెక్టర్ అశోక్ రెడ్డి, నల్గొండ డీఎస్పీ శివరాంరెడ్డితో పాటు మున్సిపల్ సిబ్బంది ఉన్నారు.
ప్రకాశం బజార్లో గత కొన్ని సంవత్సరాలుగా ట్రాఫిక్ బాగా పెరిగిపోయి 10,000 మంది రోజు ఇక్కడ వెహికల్స్ వస్తుంటాయి. మధ్యలో డివైడర్ జనరల్గా చిన్న స్ట్రీట్లే సెంట్రల్ లైటింగ్ కోసం పెడితే చిన్న వ్యాపారులు, పేదవాళ్ళు, మైనార్టీలు, దళితులు అందరూ కలిసి చిన్న చిన్న షాపులు ఒక 50-60 మంది ఉన్నారు. వాళ్ళు షాపులు పెట్టేసరికి అక్కడ అది పూలు కొనాలన్నా పండ్లు కొనాలన్నా అక్కడ ట్రాఫిక్ ఆగిపోతుంది, ఇక్కడ ట్రాఫిక్ ఆగిపోతుంది. ఆ షాపులో కూడా ముందర రేకులు వేసుకున్నారు. వాళ్ళకేమో గవర్నమెంట్ ఉచితంగా వాళ్ళకి షాపులు ఇచ్చింది పోయిన గవర్నమెంట్. ఈ పేదోళ్ళకి అన్యాయం చేయొద్దని ఆలోచించి పక్క ఓల్డ్ కలెక్టర్ ఆఫీస్లో ఒక ఎకరం స్థలంలో ఈరోజే పని స్టార్ట్ చేస్తున్నాం. కింద స్లాబ్ వేసి పైన రేకులు వేయించి వాళ్ళకందరూ కూడా ఎక్కడ ఇబ్బంది రాకుండా పేదవాళ్ళని కాపాడుకుంటూ ఇవన్నీ కూడా ఉదయం 4 గంటలే నేను వచ్చి ఇక్కడ కూర్చొని ఇవన్నీ కూడా చేస్తున్నాం. జస్ట్లో పబ్లిక్, జనరల్ పబ్లిక్ షాప్లోకి వెళ్ళి సడన్గా వెళ్తారు, మోటార్ సైకిల్ ఫాస్ట్గా పోతుంది, యాక్సిడెంట్ అయ్యి ఎవరు చనిపోతారు, ఎవరు బాధ్యత? ఆ మనిషి ప్రాణం ఎవరు తీసుకొస్తారా? అందుకనే ప్రజలకు ఇబ్బంది కాకుండా ప్రజల సౌకర్యం కోసం వేలాది మంది ఇక్కడనే కూరగాయల మార్కెట్ నేనే 5 కోట్లతో రాజశేఖర రెడ్డి గారిని తీసుకొచ్చి శంకుస్థాపన చేసి కట్టించిన. అంతకుముందు బురదలో కూర్చునేది.
సిమెంట్ వేయించి మొత్తం వెజిటేబుల్ మార్కెట్. ముఖ్యంగా పేదోళ్ళు అంటే నాకు ఇష్టం. పేదవాళ్ళు కన్నీళ్ళ కన్ను వస్తే, నీళ్ళు వస్తే నాకు ఏడుపు వస్తుంది. అలాంటి వారిని ఎవరికి కూడా నష్టపోకుండా పక్కకి ఈ నుంచి ఒక 50 గజాలు కూడా లేదు, 40 గజాలు 50 గజాలు ఉంటుంది. అక్కడ కూడా ప్లేస్ రెడీ అవుతాం. అక్కడ డీసీఎం వాళ్ళు ఉంటేనే పార్క్ చేసుకుంటారు. ఇంత సెంట్రల్ సిటీ డీసీఎం పార్క్ వాళ్ళకి హౌసింగ్ బోర్డ్ ల్యాండ్ ఉంది 50 ఎకరాలు, టెంపరీ అక్కడ పెట్టుకోమన్నా. తర్వాత ఇక్కడ గవర్నమెంట్ ల్యాండ్ చూసి అడిషనల్ కలెక్టర్ అశోక్ రెడ్డి గారు ఉన్నారు, ఆయనకు చెప్పిన అశోక్ రెడ్డి గారు కలెక్టర్ ఎస్పీ కూడా వస్తున్నాడు, వాళ్ళకు కూడా అప్పచెప్పి వాళ్ళకు కూడా 2 ఎకరాలు ఇప్పిస్తారు డీసీఎం వాళ్ళకు. లారీ ఆఫీస్ ఎట్టుందో ఇలా ఫ్రీగా 2 ఎకరాలు గవర్నమెంట్ ల్యాండ్ అలాట్ చేస్తాం. ఇక్కడ ప్రజల కోసం, ప్రజల సౌకర్యం కోసం ఎవరైనా యాక్సిడెంట్ కాకుండా సాఫీగా వచ్చి షాపింగ్ చేసుకుంటట్టు ఈ మూడు రోజులలో 4 రోజులలో మొత్తం కూడా క్లీన్ చేస్తున్నాం. అందరికీ సహకరిస్తున్నాం. నిజంగా అన్ని వర్గాల వారు కులం మతం లేకుండా అందరు సహకరిస్తున్నందుకు అందరికి కూడా చేతులెత్తి నమస్కరిస్తున్నా. ఈ నల్గొండని హైదరాబాద్ లాగా చేయాలనే నిన్ననే మేయర్గా మన చైతన్య శ్రీనివాసరెడ్డి గారు, డిప్యూటీ మేయర్గా మన ఆమీర్ గారు, 10 మంది మైనార్టీ కౌన్సిలర్స్ ఉన్నారు. అన్ని కులాలు మతాలు అందరినీ కలుపుకొని పోయినాం. ప్రతి చిన్న కులాన్ని కూడా కౌన్సిలర్ ఉన్నాడు ఇవాళ. అంటే కులం మతం లేదు నా దగ్గర. పేదవాళ్ళ మనిషి ఎవరు అంటే కోమటిరెడ్డి 5 సార్లు గెలిపించిందంటే వాళ్ళకి ఎంత చేసినా నా రుణం తీసుకోలేను. వాళ్ళందరూ కూడా పేదోళ్లకు ఎవ్వరికి అన్యాయం జరగనీయ. ఈ మా బొట్టు కూడా అయితే ఒక రెంటెడ్ బిల్డింగ్ 80 ఏళ్ళ కింద స్కూల్ అది. ఇవాళ చూడండి దేశంలో ఎక్కడ లేదు. అమెరికా నుంచి నాకు ఫోన్ చేస్తుండ్రు ఇలాంటి స్కూల్ ఎట్లా కట్టినామని. సో నా శైలి ఏంటంటే అందరు పేదోళ్ళు బాగుండాలి, డబ్బులు ఉన్నోళ్ళు ఎట్లా అట్లా బతరు. పేదోళ్ళ కోసం మనిషిని, పేదోళ్ళ మనిషిని. ఇవాళ అందుకనే నా కార్పొరేషన్ కూడా గెలిపించను. నాకు ఇంకా బాధ్యత పెరిగింది, అందరికీ న్యాయం చేస్తాను.
సంది ఇక్కడనే నివాసం ఉంటున్నాను. షాపు బిజినెస్ అంతా ఇక్కడనే చేస్తున్నాము. ఎప్పుడైతే మధ్యాహ్న డివైడర్ పెట్టిండ్రో అప్పటి నుంచే సమస్యలు మొదలైనవి. ట్రాఫిక్ ఇది మెయిన్ ప్రకాశం బజార్ అంటే బిజినెస్ ఏరియా. బిజినెస్గా ఖరీదు చేసేందుకు బండ్ల మీద వస్తుంటారు, సరుకులు తీసుకుపోతానికి బండ్లు తీసుకొస్తారు. మధ్యాహ్న డివైడర్ ఉండడం వల్ల అటు ఇటు జాగా లేకుండా డివైడర్ని చిన్న చిన్న వ్యాపారస్తులు ఆక్యుపై చేసి వాళ్ళు వ్యాపారం సాగించడం వల్ల ఇబ్బంది అవుతుంది. ప్రతిరోజు 5,000 మంది ఇక్కడి నుంచి ప్రయాణిస్తుంటారు. వాళ్ళు ఎన్నో యాక్సిడెంట్లకు దీనికి గురి అవుతున్నారు. మినిస్టర్ గారు చాలా ధైర్యమైన నిర్ణయం, డేర్ నిర్ణయం తీసుకొని దీన్ని చేస్తున్నందుకు మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. చాలా సంతోషకరమైన విషయము.